హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఫ్రెండ్స్, ఈ వీడియోలో ఇప్పుడిప్పుడే కేంద్రం నుంచి ఫోన్ నెంబర్ కలిగిన వారికి అదిరిపోయే గుడ్ న్యూస్ అయితే వచ్చిందండి. సో మొబైల్ నెంబర్ కలిగిన వారందరికీ కూడా 5 లక్షల రూపాయల వరకు బెనిఫిట్ అయితే మన యొక్క కేంద్ర ప్రభుత్వం విడుదల చేయబోతుంది. సో దీనికి సంబంధించి మనం ఎలా Apply చేసుకోవాలి, కావాల్సినటువంటి డాక్యుమెంట్స్ ఏంటి, పూర్తి వివరాలు వీడియోలో తెలియజేస్తాను. వీడియోని స్కిప్ చేయకుండా స్టార్టింగ్ నుంచి ఎండింగ్ వరకు పూర్తిగా చూడండి. సో చాలామంది మీరు స్కిప్ చేసుకుంటూ వెళ్ళడం వల్ల మీకు విషయం అయితే అర్థం కాదు. సో మొత్తంగా మీరు వీడియో చూస్తేనే మీకు ఫైనల్గా రిజల్ట్ అనేది మీకు క్లారిటీ వస్తుంది. సో కాబట్టి వీడియోని స్టార్టింగ్ నుంచి ఎండింగ్ వరకు స్కిప్ చేయకుండా చూడండి. ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి. అలాగే మీ యొక్క ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి కనుక ఈ వీడియోని షేర్ చేస్తే వాళ్ళు కూడా ఈ యొక్క 5 లక్షల రూపాయల బెనిఫిట్ అయితే పొందుకోవచ్చు. ఇక లేట్ చేయకుండా మనం టాపిక్ని స్టార్ట్ చేద్దాం. ఫ్రెండ్స్, మన యొక్క కేంద్ర ప్రభుత్వం అనేక రకాల సంక్షేమ పథకాలను అయితే అమలు చేస్తూ వస్తుందండి. అందులో భాగంగానే ఇప్పుడు మొబైల్ నెంబర్ కలిగిన వారికి 5 లక్షల రూపాయల బెనిఫిట్ ఇచ్చేందుకు కేంద్ర ప్రభుత్వం అదిరిపోయే గుడ్ న్యూస్ అయితే మనకు రిలీజ్ చేయడం జరిగింది. సో దీనికి సంబంధించినటువంటి ఒక అప్డేట్ అయితే మనకు రావడం జరిగిందండి. దాన్ని మనం క్లారిటీగా అయితే తెలుసుకుంటే, సో మొబైల్ నెంబర్ చాలు ఉచితంగా 5 లక్షల వరకు మనకు బెనిఫిట్ అయితే చేకూరనున్నట్లు కేంద్ర ప్రభుత్వం స్పష్టం చేసింది. అందులో ఆయుష్మాన్ భారత్ PMJAY పథకం ద్వారా ప్రతి కుటుంబానికి ఒక ఏడాదిలో 5 లక్షల రూపాయల వరకు ఉచిత చికిత్స లభిస్తుంది. ఇందుకు ఆయుష్మాన్ కార్డు అనేది ఖచ్చితంగా కలిగి ఉండాలి. ఆధార్కు లింక్ అయిన మొబైల్ నెంబర్తో ఈ కార్డును సులభంగా డౌన్లోడ్ కూడా చేసుకోవచ్చు. beneficiary.nha.gov.inకి మనం ఆయుష్మాన్ యాప్లో మనం లాగిన్ అవ్వచ్చు. లేదంటే డిజీ లాకర్ ద్వారా కూడా మనం లాగిన్ అయ్యి, సో లాగిన్ అయిన అనంతరం కుటుంబ సభ్యుడిని అయితే మనం సెలెక్ట్ చేసుకోవాలి. కుటుంబ సభ్యుడిని సెలెక్ట్ చేసుకుని కార్డుని అయితే మనం డౌన్లోడ్ చేసుకోవచ్చు. కార్డు డౌన్లోడ్కి సంబంధించినటువంటి పూర్తి విధానం అంతా కూడా మనకు ఉచితంగా అయితే ఉంటుంది. సో మనకు ఖచ్చితంగా ఆధార్ కార్డు అయితే ఉండాలి. సో ఆధార్ కార్డుకి లింక్ అయినటువంటి ఫోన్ నెంబర్తోనే మనం ఇదైతే మనం యూజ్ చేసుకోవచ్చు అనమాట. సో ఈ యొక్క ఆయుష్మాన్ భారత్ కార్డు అనేది 5 లక్షల రూపాయల వరకు ఏ హాస్పిటల్స్ అయినా సరే మనం, అంటే కార్పొరేట్ హాస్పిటల్స్లో కూడా సో ట్రీట్మెంట్ అనేది తీసుకోవచ్చు. దీనికి సంబంధించి మనకు ఎలిజిబిలిటీ కిందకి ఎవరెవరు వస్తారు అంటే ఆధార్ కార్డు ఉండాలి. అలాగే మనకు BPL below poverty line సంబంధించినటువంటి రేషన్ కార్డు, తెల్ల రేషన్ కార్డు అనమాట. సో రేషన్ కార్డు అనేది ఉండాలి. అలాగే ఈ రేషన్ కార్డుకి మనకు ఆధార్ కార్డుకి లింక్ అయితే ఈకేవైసీ అనేది పూర్తి చేసుకుని ఉండాలి. ఇవి రెండు ప్రక్రియలు పూర్తయిన తర్వాత మీ ఆధార్ కార్డుకి లింక్ అయినటువంటి మొబైల్ నెంబర్ని తీసుకొని మీరు కనుక ఆయుష్మాన్ భారత్కి సంబంధించినటువంటి ఆ హెల్త్ కార్డుకి PMJAY కార్డుకి కనుక మీరు Apply చేసుకుంటే దాన్ని మీరు డౌన్లోడ్ కూడా చేసుకోవచ్చు. చెప్పాను కదా, రెండు విధాలుగా డౌన్లోడ్ చేసుకోవచ్చు అండి. సో డిజీ లాకర్ ద్వారా కానీ, లేదా మీకు beneficiary.nha.gov.in అనే వెబ్సైట్లో కూడా మీరు దీనికి సంబంధించి ఆయుష్మాన్ భారత్ కార్డు అని డౌన్లోడ్ చేసుకోవచ్చు. ఇన్ కేసు మీ యొక్క ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీస్లో ఎవరైనా సరే ఈ యొక్క హెల్త్ కార్డ్ అనేది కనుక లేకుండా ఉంటే దయచేసి వెంటనే మీరు కూడా Apply చేసుకొని డౌన్లోడ్ అయితే చేసుకోండి. సో దీనివల్ల మనకు ఒక ఏడాదిలో కుటుంబంలో ఉన్నటువంటి ప్రతి ఒక్కరి మీద కూడా 5 లక్షల రూపాయల వరకు కుటుంబం అంతటికి కూడా అయితే ఇది వర్తిస్తుంది. ఇది నిజంగా చాలా అంటే చాలా బెనిఫిట్ అనమాట. సో మనకు కేంద్రం నుంచి ఇలాంటి లేటెస్ట్ అప్డేట్స్ అనేటివి ఎప్పటికప్పుడు వచ్చిన వెంటనే మిస్ కాకుండా తెలుసుకోవాలి అనుకుంటే మీరు ఈ వీడియో కింద ఉన్నటువంటి బ్లాక్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ని క్లిక్ చేసుకోండి. పక్కనే వచ్చే బెల్ సింబల్ని ఆల్ పైన ట్యాప్ చేస్తే ఇలాంటి మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ అనేటివి వచ్చిన వెంటనే మిస్ కాకుండా మీ యొక్క ఫోన్కి అయితే వచ్చేస్తాయి. Thank you for watching.